జై శ్రీరామ్. సియావర్ రామచంద్ర మహారాజ్ కి, సియావర్ రామచంద్ర మహారాజ్ కి. తెలుసు, వచ్చినా తెలుసు. అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్యక్రమంలో నువ్వు కూర్చోనా, ఏం కాదు, కూర్చో. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినటువంటి స్థానిక పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సుధాకర్ గారు, హనుమంత్ రెడ్డి గారు, నాగభూషణం గౌడ్ గారు, అదేవిధంగా ఏవిఎస్ రామకృష్ణ గారు, సుధీర్ గారు, లలిత మేడం, बोलना चाहिए గొంగిడి, अच्छा మేడం లలిత గొంగిడిజీ, పివిజిఎన్ రెడ్డి గారు, నరేందర్ గారు, పార్టీ పెద్దలు శ్రీమతి కార్తీక రెడ్డి గారు, రవిప్రసాద్ గారు, సారంగపాణి గారు, అదేవిధంగా నాగేశ్వర్ గారు, హరి గారు, శ్రీనివాస్ గారు, పెద్దలందరూ కూడా ఉన్నారు. దయచేసి నేను మా పార్టీ వాళ్ళ పేర్లు తీసుకోవడం లేదు. మిగతా వచ్చినటువంటి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, ఒక ఎన్నికల వాతావరణం దేశంలో ప్రారంభమైంది. కొన్ని రాష్ట్రాలలో నామినేషన్ కూడా ప్రారంభమైంది. ఈ పార్లమెంట్ ఎన్నికలు ఏడు ఫేసుల్లో జరుగుతాయి. మన తెలంగాణలో నాలుగో ఫేజ్, ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్స్ ఉన్నాయి. అంటే మే పదమూడున ఇక్కడ ఎన్నికలు ఉంటాయి. మే పదమూడు ఈ ఎన్నికల్లో అందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎవరికి వేస్తారని సెకండ్ ఫ్యాక్టర్, కానీ ఓ పోలింగ్ బూత్కి వచ్చి ఆ రోజు ఉదయమే మీ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాలి. మతదాన్ అంటారు, పైలి మతదాన్ బాద్ మే జల్పాన్. జల్పాన్ అంటే టిఫిన్. ముందు ఓటు వేసినాక తర్వాత టిఫిన్ చేయాలి. ఆ రకంగా అన్ని రకాలుగా అది లాభం జరుగుతుంది. ఎందుకంటే మన ఓట్లు అనేటువంటి ముందు పడాలి అందరికంటే ముందు. రెండు లాభాలు ఉంటాయి. మన ఓట్లు పోలైతే మిగతా ఓట్ల గురించి మనం ఆలోచన చేయొచ్చు. రెండోది, ఎండ కాకముందే ఓటేయచ్చు. కాబట్టి దయచేసి అందరూ కూడా మరి ఉదయం లేవగానే ఓటు హక్కు వినియోగించుకొని మిగతా కార్యక్రమాలు చేయాలి. చాలామంది దురదృష్టం ఏంటంటే హైదరాబాద్ నగరంలో వంద మంది ఉంటే నలభై మంది కూడా పోలింగ్ బూత్కి వస్తలేరు. మరి రోడ్డు బాగలేదు, నీళ్లు రావటం లేదు, డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది, కరెంటు కట్ అవుతుంది, మళ్ళీ విమర్శిస్తారు. విమర్శించేటువంటి ఎంత హక్కు ఉందో మీకు, ఓటు వేయాల్సినటువంటి బాధ్యత కూడా మనకు అంతే ఉంది. మనమందరం కూడా మన ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఐదేళ్ళకు ఒకసారి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఓటింగ్కు పోము, ఇది ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి అందరూ ఓటు హక్కు వేయాలి. రెండో విషయం, ఓటు హక్కు వెళ్ళినప్పుడు అందరూ కూడా మీరు మీ కుటుంబ సభ్యులు ఇళ్లలో ఆలోచించండి, చర్చించండి. ఎన్నికలు ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎన్నికలు కాబట్టి ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తే మన దేశం భద్రంగా ఉంది, ఎవరికి ఓటేస్తే భారతదేశ గౌరవం పెరుగుతుంది, ఎవరికి ఓటేస్తే ఈ దేశ సమస్యలు పరిష్కారం అవుతాయి, ఎవరికి ఓటేస్తే మన పిల్లల భవిష్యత్తులో బాంబు పేలులు, గూగుల్ చార్టర్ దిల్సుఖ్నగర్ బాంబు పేలులు, మా ఐపీఎస్ ఆఫీసర్ కృష్ణప్రసాద్ హత్య మెహదీపట్నంలో, మా పార్టీ నందరాజు గౌడ్ హత్య కార్పొరేటరు అంబర్పేటలో, దేవేందర్ అనేటువంటి సైదాబాద్లో మెడికల్ షాప్లో ఉంటే మా ఆర్ఎస్ఎస్ కార్యకర్తను వచ్చి తుపాకులతోటి ఫైన్ బ్లాక్ చంపారు ఐఎస్ఐ వాళ్ళు. ఈ రకంగా అనేక మంది పాపయ్య గౌడ్ హత్య. ఇక్కడ ఒక హైదరాబాద్ కాదు, దేశమంతా కూడా, ఈ నగరము ఆ నగరం కాదు, పాకిస్తాన్ ఆడిందే ఆట పాడిందే పాటగా ఐఎస్ఐని ముందు పెట్టి చేసింది దేశం. ఎక్కడో ఉంటాడు పాకిస్తాన్లో వాడు ఐఎస్ఐ చీఫ్, కానీ హైదరాబాద్లో వాడి రిమోట్ నొక్కితే ఇక్కడ బాంబు పేలుళ్ళు జరిగేది. అంత నెట్వర్క్ ఉండేది పాకిస్తాన్ ఐఎస్ఐ. ఈరోజు ఒక్కసారి చూడండి, లాస్ట్ టెన్ ఇయర్స్ అంటే నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎక్కడ కూడా పాకిస్తాన్ ఐఎస్ఐ లేదు. తోకలు కోసాము, మెడలు కోసాము, పాకిస్తాన్ యొక్క తోకలు ఆడించడం లేదు ఇప్పుడు ఇండియాలో. ఆ పరిస్థితి ఉగ్రవాదం మీద, పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాల మీద, అది ఎయిర్ స్ట్రైక్ కానీ ఎవరిని వదలలేదు. ప్రపంచానికి చెప్పాం, భారతదేశం ముందు దేశం కాదు, ఇది కొత్త భారతదేశము, ఇది న్యూ ఇండియా, ఇది మోడీ భారతదేశము అని చెప్పి ఈరోజు ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పరిస్థితి మీకు తెలుసు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరిగితే ఉక్రెయిన్లో ఇరుక్కున్నటువంటి ఇరవై ఐదు వేల మంది విద్యార్థులను రష్యాతో మాట్లాడి, పాకిస్తాన్తో మాట్లాడి యుద్ధం ఆపి అక్కడ నుంచి ఇరవై ఐదు వేల మందిని తెచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు. ప్రపంచంలో ఎక్కడ కూడా జరగలే ఈ రకమైన సంఘటన. యుద్ధాన్ని ఆపి మూడో దేశము వాళ్ళ దేశ పౌరులను తీసుకెళ్లినటువంటి సంఘటన ప్రపంచంలో ఎప్పుడు కూడా జరగలేదు. బట్ నరేంద్ర మోడీ గారి కారణంగా జరిగింది, మనం చూసాం. యుద్ధాన్ని రెండు దేశాలు ఆపి మన దేశస్తులను బయటికి తీసుకొచ్చాం. అటువంటి సమర్థవంత నాయకత్వం ఈరోజు దేశానికి ఇచ్చాం భారతీయ జనతా పార్టీ.
ఆర్టికల్ త్రీ సెవెంటీ అంతకుముందు ఏముంది? పోలీసుల మీద రాళ్ళు కొట్టుడు, హ్యాండ్ గ్రెనేడ్స్ పేల్చుడు, బాంబ్ బ్లాస్టింగ్ చేయడము, ఏకే ఫార్టీ సెవెన్లు, ఏ జంగల్ రాజు ఉండేది. నలభై ఆరు వేల మంది చచ్చిపోయారు జమ్మూ కాశ్మీర్ ఒక్క రాష్ట్రంలో ఉగ్రవాదం కారణంగా, పాకిస్తాన్ కారణంగా నలభై ఆరు వేల మంది సైనికులు కానీ సివిలియన్స్ కానీ చనిపోయారు కాంగ్రెస్ హయాంలో.
ఈ యొక్క భారతదేశాన్ని డిస్టర్బ్ చేయాలి, ఆర్థికంగా దెబ్బతీయాలి, మత కలాలు పెంచాలి, ఈ యొక్క దేశాన్ని దెబ్బతీయాలని పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంది? మన సంగతి తర్వాత మనం మన సంగతి మేము చూసుకుంటాం. తినడానికి తిండి లేదు ఈరోజు పాకిస్తాన్లో. రొట్టె ముక్క కోసం కొట్టుకొచ్చేస్తున్నారు పాకిస్తాన్లో. చైనా మన మీద కోపంతో చైనా ఒక్కటే సహకారం అందిస్తుంది. అమెరికా, జర్మన్, జపాన్ అంతా కూడా అంతకుముందు సహకారం అందించేవాళ్ళు. మోడీ గారు వచ్చిన తర్వాత అదంతా పర్సువేట్ చేసి, మీరు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, మీరు వాళ్ళకి ఆయుధాలు ఇస్తున్నారు, వాడేమో నా దగ్గర వచ్చి ఉగ్రవాదాన్ని పెంచుతున్నాడు, నా జమ్మూ కాశ్మీర్ ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి ఒప్పించి సాక్ష్యాలతో సహా అలా ముందు పెట్టి ఈరోజు పాకిస్తాన్ ఏకాకి చేసిన కారణంగా ఈరోజు ఏ దేశం కూడా పాకిస్తాన్ సాయం అందించడం లేదు. ఇటీవల మీరు చూశారు, ఒక్కొక్క ఉగ్రవాది ఒక్కొక్క ఉగ్రవాది పాకిస్తాన్లో ఉన్నటువంటి వాడు ఎవడు చంపుతుండో తెలియదు, ఒకడోడు చచ్చిపోతున్నాడు. మీరు చూశారో లేదో టీవీలలో.
టూ జీ స్పెక్ట్రం కుంభకోణం, తమిళనాడు డిఎంకే కాంగ్రెస్ మిత్రపక్షం, ఆమె జైలుకి వెళ్ళింది. ఏం పేరు ఆమె పేరు?
కనిమొళి, కనిమొళి,
కనిమొళి, రాజా వాళ్ళందరూ జైలుకి వెళ్ళారు. కాబట్టి ఎవరు మంత్రులు వీళ్ళందరూ కాంగ్రెస్ హయాంలో మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న కారణంగా, కాగ్ చెప్పిన రిపోర్ట్ కారణంగా వాళ్ళే జైలుకి వెళ్ళారు. మరి ఇప్పుడు చూడండి మీరు పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి మేం కాదు, కాంగ్రెస్ వాళ్ళు కూడా నరేంద్ర మోడీ గారు అవినీతిపరుడు, వీళ్ళ మంత్రులు ఒక పొరపాటు చేశారు అనే ధైర్యం లేదు. ఎందుకంటే అంత నిక్కచ్చిగా పనిచేస్తూ ఉన్నారు అనమాట, అంత నీతి నిజాయితీతో పనిచేస్తారు, అంత ధర్మబద్ధంగా పనిచేస్తూ ఉన్నారు. ఎవరు కూడా విమర్శించలేరు. ఈ యొక్క కుంభకోణంలో పాల్పడ్డాడు, ఈ స్కాండల్లో ఉన్నాడు ఎవరు కూడా అన్నారు. కాబట్టి తేడా రెండు ఒకటి చూడాలి. అదొక విషయం. అంతకుముందు శాంతి భద్రతలు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి. కాంగ్రెస్ హయాంలో పాకిస్తాన్ ఐఎస్ఐ యాక్టివిటీలు, ఉగ్రవాద కార్యక్రమాలు, తీవ్రవాద పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు మన దేశానికి వచ్చి మన సైనికులను చంపి పాకిస్తాన్ భూభాగం తిరిగి వెళ్తే ఇద్దరు పోతున్న సైనికులను చంపితే.